Hi friends, welcome to Abhi Sahasvi channel. గోధుమ పిండితో హెల్తీగా ఉండే, టేస్టీగా ఉండే బొబ్బట్లు తయారు చేసుకునే విధానంని ఈ వీడియోలో మనం చూస్తున్నాం. ఒక బౌల్లో ఒక గ్లాస్ శనగపప్పుని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నాననివ్వాలి. ఆ తర్వాత కుక్కర్లోకి పప్పుని యాడ్ చేసుకొని దాంట్లో 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకొని 4 నుంచి 5 విజిల్లు రానివ్వాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా వాటర్ లేకుండా పప్పుని వడగట్టుకోవాలి. మిక్సీ జార్లో పప్పు తీసుకొని గ్రైండ్ చేసుకొని దానికి తగినంత బెల్లంని వేసి ఆ మిశ్రమంని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టి ఆ మిశ్రమం గట్టి పడేంత వరకు స్టవ్ మీద సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులో ఒక స్పూన్ నెయ్యి మరియు 2 టేబుల్ స్పూన్ల సోంపును యాడ్ చేసుకొని ఆ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఉండలు వచ్చే విధంగా చూసుకోవాలి. ఆ తర్వాత చల్లారాక ఉండలు కట్టుకోవాలి. అలాగే గోధుమ పిండిని ఒక బౌల్లో తీసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల నూనె వేసుకొని ఒక అరగంట నాననివ్వాలి. ఆ తర్వాత చపాతీ ముద్దలాగా తీసుకొని దాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధానంగా పూర్ణంని మిశ్రమాన్ని చపాతీ పిండిలో పెట్టి ఇలా ప్రెస్ చేసుకొని స్టవ్ మీద హై ఫ్లేమ్లో ప్యాన్ పెట్టేసి రెండు వైపులా ఆయిల్ వేసి బాగా కాల్చుకోవాలి. ఆ తర్వాత మిగతా బొబ్బట్లను కూడా ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి బొబ్బట్లు, ఎంతో టేస్టీగా ఉండే కమ్మని బొబ్బట్లు రెడీ అవుతాయి. Thank you watching for this video. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. Abhi Sahasvi channel. Thank you.